శూద్ర ప్రజలు మెజారిటీ తొంభై శాతము తొంభై తొమ్మిది అరౌండ్ తొంభై శాతము తొంభై తొమ్మిది శాతము శూద్రులే ఉన్నారు కాబట్టి సో ఈ శూద్ర ప్రజల దగ్గర పైసలు ఆడకుండా చేయాలి, వీళ్ళు బాగుపడొద్దు అన్న ఉద్దేశంలో నాటి నుంచి నేటి వరకు తిడుతూనే ఉన్నారు. ఒక్క bjp పాలిత రాష్ట్రంలో ఏ భూములు వంచి భూములు వంచిచ్చిర్రా, భూములు గుంజుకున్నారా? వాడు అగ్రహారాల పేరు మీద ఎన్ని ఎన్ని వేల లక్షల ఎకరాలు వన్ కింద ఉన్నాయి. ఏ ఏ bjp పాలిత రాష్ట్రంలో నాటి నుంచి నేటి వరకు ఒక ఇంచు ఎకరం భూమి అయినా ఎవరికైనా పంచి ఇచ్చిండా? ఆనాడు ఇందిరాగాంధీ వంచిస్తే భూ భూ గరిష్ట పరిమితి చట్టం తెచ్చి వంచిస్తే ఇందిరాకు హటావో అన్నది. ఇందిరాగాంధీ ఏమన్నది? గరీబీకో హటావో అన్నది. పేదరిక నిర్మూల పేదరికాన్ని నిర్మూలన చేస్తా అంటే వీళ్ళు ఇందిరాగాంధీ నిర్మూలన చేస్తా అన్నారు. అంటే అర్థమైంది. సో అంత బోల్డ్ స్టెప్స్ ఎందుకు తీసుకుంది కనుక్కోండి చరిత్రని. ఈయన గుడిసె వెంకట గడ్డం వెంకటస్వామిని గుడిసె వెంకటస్వామి అంటారు. గుడిసె వెంకటస్వామి ఎందుకన్నారు? దళితులు అనే వాళ్ళని ఊరికి దూరంగా పెట్టింది, అంటరానితనం పెట్టింది, ముడ్డికి చీపురు కట్టింది, మూతికి ముంత పెట్టింది ఎవడు? వాడు పక్కా ఇళ్లలో ఉండొద్దని చెప్పినోడు ఎవడు? ఎవడ్రా దళితులు ఇలా పక్కా ఇళ్ళ పక్కా ఇల్లు ఉండేటట్టు చేస్తే ఆ ఇవాళ గుడిసెలు కాలబెట్టినట్టు పక్కా ఇల్లు కాలబెట్టలేకపోతున్నాడు వాడు. ఎవడు ఆ స్థాయికి తీసుకొచ్చింది? ఇలా ఇంతో బీసీల దగ్గర భూమి లేదు, మా యొక్క ఎస్సీల దగ్గర, మైనారిటీల దగ్గర లేదు, ముస్లింల దగ్గర లేదు భూమి. ఎవరి దగ్గర ఉంది భూమి? ఈ శిస్తు వసూలు చేసినటువంటి పటేళ్లు, పట్వారీలు, లేకపోతే ఈ యొక్క రెడ్డిలు, లేకపోతే వెలమదొరలు, లేకపోతే యొక్క మునసబులు, వీళ్ళ దగ్గర భూమి ఉన్నది. ట్యాక్స్ వసూలు చేయరా అంటే వాడు భూమి అంత కబ్జా పెట్టిండు. లేదు అంటే ఈ ఇందిరాగాంధీ పుణ్యం వల్లనో, ఆ భూదాన ఉద్యమం వల్లనో, ఆ నక్సలైట్ల పుణ్యం వల్లనో, ఈ యొక్క సాయుధ పోరాట పుణ్యం వల్లనో ఈ యొక్క అట్లా కొంత భూమి ఎస్సీలకు ఎస్టీల దగ్గర వచ్చింది. లేకపోతే భూమి ఎక్కడిది? ఈ బ్రాహ్మణుడు ఇచ్చిండు ఆ భూమి. రౌండ్ టేబుల్ సమావేశాలకు అంబేద్కర్ పోయిండు, మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు. ఎందుకు పిలిచిండు బ్రిటన్ బ్రిటన్ ప్రధాని? He was recognised as the Dalit leader, దళితుల యొక్క ప్రతినిధిగా పోయిండు ఆయన. ఆయన congress లోకి ఇది ఆయన న్యాయశాఖ మంత్రి చేసి congress రాజ్యాంగ పరిషత్లకు పంపించి ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ చేసేదాకా ఆయనకు దళిత లీడర్ గానే గుర్తింపు ఉంది. ఆయన యొక్క రాజ్యాంగ పరిషత్ పంపించి ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ చేసి ఆ తర్వాత న్యాయశాఖ మంత్రి చేసినాక ఆయనకు వాల్యూ పెరిగింది. ఇప్పుడు ఆయన దళిత లీడర్ కొట్లాడిని ఎవడు చెప్పుకుంటలేడు అంబేద్కర్ గురించి. ఏం చెప్పుకుంటారు? రాజ్యాంగ భారత రాజ్యాంగ నిర్మాత అని చెప్పుకుంటారు. ఆ ఆ స్థానానికి తీసుకుపోయింది అంబేద్కర్ ఎవరు? congress. తన congress ఐడియాలజీని వ్యతిరేకించేటువంటి ఐదుగురిని తీసుకొచ్చి మంత్రులను చేస్తారు. ఎవడన్నా చేయమన్ bjp చేయమని. ఇదే bjp స్థాపించిన vajpayee గారిని యొక్క ఏది ఐక్యరాజ్య సమితికి ఏది అపోజిషన్ అపోజిషన్ పార్టీకి చెందిన వ్యక్తిని కూడా తీసుకుపోయారు. ప్రపంచ దేశాలు ఎక్కడన్నా ప్రతిపక్ష నేతను కూడా గుర్తించి తీసుకోవతారా అని పరిశాన్ అయినరు. ఇదే vajpayee గారికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యానికి కావాల్సిన ఖర్చులని భరించి ఆయన ఆయన ఆయనతో న్యూయార్క్ తీసుకుపోయిండు అప్పుడున్న ప్రధాని రాజీవ్ గాంధీ గారు. ఇప్పుడు ఇప్పుడున్న bjp సోనియా గాంధీ ఈ హెరాల్డ్ కేసు, ఇంకోటి ఊకే కేసు, ఇది స్కాము, అన్ని అబద్ధాలే. ఒక్కటన్నా ఆధారం లేదు, ఒక్కటి ప్రూఫ్ లేదు, ఒక్కటి అంటే మీరు చేసేది అంత దరిద్రమే. ఒక్క bjp పాలిత రాష్ట్రాల్లో రైతులకు రుణాలు ఇచ్చిర్రా? రైతులకు అగేన్స్ట్ గా అదాని కోసం అని చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను చంపి రైతుల మీద ట్రాక్టర్లు ఎక్కించి ఇక విధిలేని పరిస్థితులలో ఆ మూడు చట్టాలు వెనకకి తీసుకున్నావు. వాళ్ళ కాంపెన్సేషన్ అంటే వాళ్ళ డేటా నా దగ్గర లేదని చెప్పినావు నిండు నిండు పార్లమెంట్ లో. అట్లాంటి మూర్ఖులు మీరు. మనం మంచి చేసే ప్రయత్నం చేస్తే బురద హక్కు నాదిరా వాడికన్నా. ఇలా బహుజన సమాజ్ పార్టీ అని పెట్టుకున్నది ఒక ఆమె. ఏ ఏ బహుజన సమాజ్ పార్టీ గురించి కొట్లాడుతున్నది? ఈ కేంద్ర ప్రభుత్వం చేసే ఏ ఏ విధానం మీద కొట్లాడుతుంది మాయావతి? ఈ ఆర్ కృష్ణ అనేటోడు ఏడరా bjp తోటి కేంద్రంలో పదకొండేళ్ల నుంచి వాడు కాల్చుక తింటున్నాడు. మూడు రూపాయల యాభై పైసలు తీసుకుంటే congress ప్రభుత్వము పెట్రోల్ డీజిల్ మీద ట్యాక్స్ దాన్ని ముప్పై మూడు రూపాయలు చేస్తే ఏ ఆర్ కృష్ణయ్య గారు కొట్లాడిండు? ఏ మందకృష్ణ మాదిగ గారు కొట్లాడిండు? ఏ మాయావతి ముండ కొట్లాడింది? కులం పేరు చెప్పుకొని ఈడు బాగుపడాలని ప్రయత్నం తప్ప దేశ సమస్యలు, ప్రజల సమస్యలు, వాడు వాడికి అధికారం కావాలి, వాడికి పదవి కావాలి అని తప్ప ఇలా భారతదేశంలో ఈ ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టింది వాడు పెట్టాలన్న ఆలోచన ఉంది. ఇలా దేశంలో ఉన్న పెద్ద పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టాలన్న ఆలోచన ఉంది. ఆలోచించండి. వేల సంవత్సరాల నుంచి కట్టలే కదా, స్వతంత్ర రాకముందు కట్టలే కదా, బ్రిటిష్ వాడు కట్టలే కదా, బ్రిటిష్ వాడిని సంకనాకిరు కదా ఈ యొక్క బ్రాహ్మణ ఈ మనువాదులు కదా. పెద్ద యొక్క ఏది దానివల్ల ఎన్ని ఎంత భూమి మనం ఇరిగేషన్కి వచ్చింది, బంజరు భూములు. అక్కడ మహానది మీద యొక్క ఏది దామోదర్ వ్యాలీ ప్రాజెక్టు కట్టినాం, అక్కడ పంజాబ్ హర్యానాలో యొక్క ఏది బాక్రానంగల్ ప్రాజెక్టు కట్టినాం, ఇక్కడ నాగార్జున సాగర్ కట్టినాం, అక్కడ శ్రీశైలం కట్టినాం కదా, ఎస్ఆర్ఎస్పి కట్టినాం పోచంపాడు. ఇంకా చిన్న చిన్న చెప్తలేను, మిడ్ లెవెల్ చెప్తలేను, పెద్ద పెద్ద చెప్తున్నా. అట్లాంటి modi ఎన్ని కట్టిండు? డేటా పెట్టండి. ఇలా ఇలా దేశం ఈ స్థాయిలో ఉంది అంటే ఎవడరా పెట్టింది? డిఆర్డిఓ. డిఆర్డిఓలో ఎవడు పెట్టిండు? ఈసీఐలో ఎవడు పెట్టిండు? ఇక్రిసాట్ ఎవడు పెట్టిండు? అట్లాంటి modi గారు ఎన్ని పెట్టిండు? కామన్ సెన్స్ ఉండాలి కదా. ఏమంటున్నాం? ఉన్న స్థాయిలో మంచిగా చేసే ప్రయత్నం చేస్తున్నాం. వీడు congress వాడు వచ్చే వరకు పర్ఫెక్ట్ కావాలి, bjp వాడు, బీఆర్ఎస్ వాడు, ఇంకో చెత్త నా కొడుకు ఏం చేయకపోయినా ఏం కాదు. నేను బ్రాహ్మణులందరినీ తిడతలేం, బ్రాహ్మణులు కూడా మంచి వాళ్ళు ఉంటారు, ప్రతి కులంలో మంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఐడియాలజీని తిడుతున్నాం, వాళ్ళ ఆధిపత్య ధోరణి తిడుతున్నాం, వాళ్ళ మనువాదాన్ని తిడుతున్నాం. బ్రాహ్మణులు అందరూ తిడతలేం, ఫైవ్ టెన్ పర్సెంట్ మంచి వాళ్ళు ఉండొచ్చు, బ్రాహ్మణులలో మంచి వాళ్ళు ఉంటే తిడతలేం, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళని తిడతలేం. రైతుల ఆదాయం డబుల్ చే వాళ్ళ ఆదాయం పెంచితే మనం ప్రజల దగ్గర ఆదాయం పెంచితే మనం ఏ ఉచిత పథకం ఇవ్వాల్సిన అవసరం లేదు. పేద అందుకే అంటున్నా, ప్రభుత్వం మంచిగా చేస్తుందా లేదా తెలవాలంటే రోజు రోజుకి తెల్ల రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళ సంఖ్య లేదంటే పేదవాళ్ళ సంఖ్య తగ్గాలి. తగ్గినప్పుడు మనము వాళ్ళకి ఇచ్చే ఫ్రీగా పంచిపెట్టే పైసలు ఇంకా అభివృద్ధి చేసుకుంటాం, ఇంకా అమెరికా లెక్క చేసుకుంటాం, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం. ఆడెవడో ఉద్యోగాలు అరవై మూడు అరవై మూడు ఏళ్ళకి ఉద్యోగం ఎందుకు పెంచాలి వానికి? యాభై ఎనిమిదికి తీసేస్తే వానికి ఇచ్చే జీతంలో ఐదు పిల్లల్ని హైర్ చేసుకోవచ్చు, మనం యంగ్స్టర్స్ కి అవకాశం ఇవ్వచ్చు. ఆడు యాభై ఏళ్ళు కష్టపడ్డాడు కదా, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పోయి మన్మలు మన్మరాలతో ఆడుకోవచ్చు కదా, నాలుగు తీర్థయాత్రలు పోవచ్చు కదా, ఎప్పుడు వీక్తో తెలియదు కదా. ఎందుకో ఎందుకంటే కక్కుర్తి? ఆలోచించండి మిత్రులారా, ఆలోచించండి. ఓకే.